ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం ఆగస్టు ఇరవై నాలుగు శనివారం. నేటి మన ధ్యాన లేఖనం హెబ్రీయులకు రాసిన పత్రిక పన్నెండో అధ్యాయము పన్నెండు పదమూడు వచనాలు. కాబట్టి వడలిన చేతులను సడలిన మోకాళ్లను బలపరచుడి, మరియు కుంటికాలు బెణకక బాగుపడు నిమిత్తము మీ పాదములకు మార్గములను సరాళము చేసుకొనుడి. వ్యాఖ్యానాంశం హెబ్రీ పత్రికలోని హెచ్చరికలు ఐదవ భాగం, బలహీనంగా ఉండిపోవద్దు. వ్యాఖ్యానాంశం హెబ్రీ పత్రికలోని హెచ్చరికలు ఐదవ భాగం, బలహీనంగా ఉండిపోవద్దు. వ్యాఖ్యానం: విశ్వాసులకు శ్రమలు కలిగినప్పటికీ వారు విశ్వాసము నుంచి వెనుదిరగకుండా ఆ విశ్వాసములో స్థిరంగా కొనసాగాలని ఇవ్వబడిన హెచ్చరికను హెబ్రీ పత్రిక పదో అధ్యాయంలో ఇంతకుముందు పరిశీలించాం. విశ్వాసంతో జీవించే వారిని దేవుడు ఎల్లప్పుడూ బలపరుస్తాడని పదకొండవ అధ్యాయంలో చెప్పబడింది. మనల్ని క్రమశిక్షణ చేయడం కోసం, శిక్షణనివ్వడం కోసం దేవుడు శ్రమలను ఉపయోగించుకుంటాడని శ్రమలను గురించిన మరొక హెచ్చరిక పన్నెండో అధ్యాయంలో చూస్తున్నాం. ప్రభువు శిక్ష చేయుట అనేది వారి ఎడల ఆయనకున్న ప్రేమకు నిదర్శనమనే సంగతిని హెబ్రీ విశ్వాసులు మరచిపోయారు. శ్రమలు ఎల్లప్పుడూ ఆత్మ సంబంధమైన ఎదుగుదలను కలుగజేస్తాయి. మన శ్రమలకు కారణమయ్యే అన్యాయాల్లో దేనినైనా దేవుడు ఎన్నడూ ఉపేక్షించడు. అయితే మన శ్రమలను ఉపయోగించుకొని వాటి ద్వారా మన ప్రయోజనార్థం ఆయన మనల్ని శిక్షిస్తాడు. ప్రస్తుత సమయంలో ఆయన శిక్షను లేక దిద్దుబాటును మనము అంగీకరించలేకపోవచ్చు. కానీ మనం దాని మూలంగా శిక్షణ పొందటానికి సంసిద్ధంగా ఉంటే అది నీతి అనే సమాధానకరమైన ఫలమిచ్చును అని హెబ్రీ పత్రిక పన్నెండో అధ్యాయము పదకొండవ వచనంలో రాయబడింది. కాబట్టి మన చేతులను బలపరుచుకుందాం, మన మార్గాలను సరళముగా చేసుకుందాం. మన శ్రమలను బట్టి మనమో మన తోటి సహోదరులో తొలగిపోతే ఏమి ప్రయోజనం ఉంటుంది? కుంటికాలు ఇంకా బలహీనమైపోతే ఏమి ఆశీర్వాదం ఉంటుంది? సియోను పర్వతానికి, జీవము గల దేవుని పట్టణమునకు వచ్చిన వారికి బలహీనత, బాధ, అపవిత్రతలతో కూడిన వాతావరణం ఖచ్చితంగా సరిపడదు అని ఇరవై రెండో వచనంలో చదువుతాం.
అసత్యమైన దానినంతటినీ బట్టబయలు చేయటానికి, సత్యమైన దానినంతటినీ బలపరచడానికి హెబ్రీ పత్రికలోని హెచ్చరికలన్నీ వ్రాయబడినవి. అదేవిధంగా మీకు బుద్ధి చెప్పుచున్న వానిని నిరాకరింపకుండునట్లు చూచుకొనుడి అని పన్నెండవ అధ్యాయంలోని చివరి మాటలు మనకు ఉపదేశిస్తున్నాయి. అబద్ధికులు ఆయన తీర్పును తప్పించుకోలేరు. సత్యాన్ని చేపట్టే మనం ఆయన స్వరాన్ని వినడానికి సంసిద్ధులంగా ఉండాలి. కదల్చబడని రాజ్యాన్ని మనం పొందబోచున్నాం. కాబట్టి మనము దేవుని అందలి భయభక్తులతో ఆయనకు సేవ చేస్తూ ఉండగా కృప అనే వాతావరణంలో జీవిద్దాం. సహోదరుడు స్టీఫెన్ క్యాంబెల్ శుభములతో వందనాలు.